హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలండి, బాగుంటారు కూడా. సో మన ముకుంద జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి. సో షార్ట్ బీట్స్లో కూడా చక్కగా బ్లాక్ బీట్స్లో షార్ట్లో మీ నక్ల చిన్న నల్లపూస లాంటివి చేయించుకోవాలనుకునే వారికి మాత్రాన చాలా లైట్ వెయిట్ కలెక్షన్ చూపించబోతున్నాను. అదిరిపోతుంది అంతే. సో చూసేయండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మన షోరూమ్ని విజిట్ చేయండి. ముకుంద జ్యువెలర్స్ మన షోరూమ్స్ Hyderabad కి వచ్చేసి Kukatpally, kothapet, సోమాజిగూడ అండ్ ఖమ్మంలో Wyra రోడ్లో ఉందండి. సో ఇంకెందుకు ఆలస్యం, షోరూమ్ విజిట్ చేయండి లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఈ రోజు అయితే బ్లాక్ బీట్స్ కలెక్షన్ చూసేద్దాం రండి. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు తల్లి?
హాయ్ సార్, బాగున్నా సార్, బాగున్నారా?
నేను చాలా బాగున్నాను రా. బ్లాక్ బీట్స్ కలెక్షన్ తీసుకొచ్చావమ్మా, చాలా చాలా thanks.
అవును సార్,
So light వెయిట్లోనే ఉన్నాయా?
చాలా light weight pieces.
Okay. So first ఏ బాక్స్ నుంచి మొదలు పెడదాం మనం?
ఈ బాక్స్ okay
ఈ బాక్స్ నుంచి మొదలు పెడదాం. సో రండి ఒకసారి, వెళ్ళండి. సో ఫస్ట్ ఇది ఒకసారి ఒకసారి నేను నెట్ వెయిట్ చెప్తూ ఉన్నామా, ఒక్కొక్క ఐటమ్ చూపిస్తూ ఉంటారు.
ఓకే సార్.
బాక్స్ పట్టుకో, బాక్స్ పట్టుకో. ఫస్ట్ దీనిది ఇదెంతమ్మా?
Five five grams sir. చాలా లైట్ వెయిట్ పీసెస్, సీజెడ్స్ వస్తాయి.
కేవలం ఫైవ్ గ్రామ్స్లోనే అంట అండి. చూడండి, కేవలం ఫైవ్ గ్రామ్స్ అంట అండి. ఇది ఫైవ్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చితే లాంగ్ తీసుకోండి. ఇప్పుడు నచ్చితే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్.
ఇది వచ్చేసి సిక్స్ గ్రామ్స్ సార్, emerald వస్తుంది, సీజెడ్స్ వస్తాయి.
ఇది వచ్చి ఇది six emerald, very good. Six grams అంటండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అమ్మా, ఇది భలే ఉంది కొత్తగా.
ఎయిట్ గ్రామ్స్ వస్తుంది సార్.
ఎయిట్ గ్రామ్స్లోనే అండి. నమ్ముతారా మీరు? ఎయిట్ గ్రామ్స్లోనే. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, కేవలం ఎయిట్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. డెఫినెట్గా మీరు విజిట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ ఇది
ఇది వచ్చేసి సెవెన్ గ్రామ్స్ సార్, చాలా లైట్ పీసెస్.
సెవెన్ గ్రామ్సా? చాలా లైట్ వెయిట్, మొత్తం గోల్డ్ ఎక్కువగా కనిపిస్తుంది.
అవును సార్, కింద బాల్ వస్తుంది.
కే కేవలం సెవెన్ గ్రామ్స్ అంటండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి రోడియం బాల్స్ ఉన్నాయి. రోడియంతో పాటు బ్లాక్ బీట్స్ అసలు సూపర్గా ఉంది. గోల్డ్ ఎక్కువగా కనిపిస్తుంది.
అవును,
ఓకే, నెక్స్ట్ ఇదమ్మా
ఇది గ్రీన్ స్టోన్ వస్తుంది sir,
green stone. Okay, six grams అంటండి.
six grams వస్తుంది సార్.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Six grams. Next అమ్మా,
ఈ సీజర్ లాకెట్ వస్తుంది సార్. ఇది seven grams sir.
ఇది వచ్చేసి seven grams. Wow, box మొత్తం ఈ స్క్రీన్ షాట్ తీసుకొని నచ్చింది రౌండ్ అప్ చేసి వాట్సాప్లో పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే పర్చేస్ చేసుకోండి. లేదా మన ముకుంద జ్యువెలర్స్ kothapetకి అయితే వచ్చేసేయండి. చాలా కలెక్ట్ అయితే బాగుంది కదా, చాలా light weight. So next box మీకోసం ఎదురు చూస్తుంది, రండి తల్లి. దీని కూడా చెప్పేసి.
ఇది ఫోర్ గ్రామ్స్ సార్.
వావ్, కేవలం ఫోర్ గ్రామ్స్ అండోయ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
సీజెడ్ ఎమరాల్డ్ వస్తుంది.
ఎంత బాగుందండి అసలు. ఏంటంటే మన ముకుంద జ్యువెలర్స్ ఇంత లైట్ వెయిట్లోనా? చాలా చాలా లైట్ వెయిట్ అండి. చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి.
ఈ Six grams sir.
Six grams అమ్మా, కేవలం సిక్స్ గ్రామ్సే. మీరు దాచుకున్న డబ్బులతో చక్కగా కొనుక్కోవచ్చు తల్లులు. మీరు సిక్స్ గ్రామ్స్లోనే మంచి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్
ఈ సెవెన్ గ్రామ్స్ వస్తుంది సార్.
ఇది సెవెన్ గ్రామ్స్ అంటమ్మా, చూసుకోండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి తల్లి. ఇదిగో ఇది వచ్చేసి మనకి ఇక్కడ సీజెడ్స్తో ఉంది.
రూబీ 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 వస్తుంది సార్ ఇది.
రూబీ అమ్మా, రూబీ అండ్ ఎస్, చాలా బాగున్నాయి.
సీజెడ్ రూబీ వస్తుంది.
సో నెక్స్ట్ చూపించేసి
ఇది చాందీబాలి మోడల్ లాగా వస్తుంది madam. Five grams, only five grams,
focus పోతుంది. ఓకే, ఇది చాంద్బాలిస్ టైప్లో వచ్చింది, చాలా బాగుంది. Okay, next
only five grams.
చాలా బాగుంది. అన్నీ కూడా సూపర్ అండి. దాదాపు ఫైవ్ సిక్స్ గ్రామ్స్ సెవెన్ గ్రామ్స్లోనే మనకు ఉన్నాయన్నమాట.
అవును.
నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. తప్పకుండా విజిట్ చేయండి. మన ముకుందా జ్యువెలర్స్ వచ్చేసి Hyderabad లో ఇప్పుడు షోరూంలో సోమాజిగూడలో కూడా ఉందండి. ముకుందా జ్యువెలర్స్ Kukatpally, అలాగే ముకుందా జ్యువెలర్స్ kothapet ని ఎలా ఆదరించారో సోమాజిగూడ కూడా అలా ఆదరించండి. ఖమ్మంలో ఉన్న షోరూమ్ని తప్పకుండా వీలైతే విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపించేసేయండి. మీ టైం వేస్ట్ చేయకుండా చాలా ఫాస్ట్గా చెప్తున్నందుకు నన్ను కూడా చూస్తూ ఉండండి. Thank you.